హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మనకి సబ్స్క్రైబర్స్ కొన్ని కొత్త కొత్త డౌట్స్ అన్నీ కూడా అడుగుతున్నారండి. కానీ ఈ వీడియో కూడా అందరికీ ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు బంగారం ప్రైస్ అనేది చాలా చాలా పెరిగిపోయింది, చాలా చాలా ప్రెషియస్ అయిపోయింది. ఇంకా ఎంతవరకు వెళ్ళి ఆగుతుందో, లేకపోతే ఏమన్నా బంగారం ధరలు పడిపోతాయో ఏమి అర్థం కానటువంటి ఒక గందరగోళ పరిస్థితుల్లో ఉన్నాము. సో మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇంక మీదట బంగారం కొనలేకపోతున్నాం కదా, కానీ బంగారం నగలు పెట్టుకోవాలని ఆశ అయితే చావదు కదండి. సో ఎంతో కొంత పెట్టుకోవాలని ఆశ ఉంటుంది ఆడవాళ్ళకి. అందులోనూ ఆడపిల్లలు ఉన్నటువంటి పేరెంట్స్ అయితే అయ్యో ఇంత బంగారం ఇట్లా పెరిగిపోతే మనం ఒక 5 సవర్లో ఒక 10 సవర్లో ఎట్లా కొనాలి అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కొంతమంది మనకి కమెంట్స్ కూడా పెడుతున్నారు, ఎట్లా ఇంకా ఆల్టర్నేట్గా ఏమైనా మనం గోల్డ్కి బదులు తీసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయా, అంటే బంగారానికి సమానంగా ఎలాంటి నగలు చేయించుకోవచ్చు, అది కూడా కొంచెం పంచలోహం గురించి కూడా చెప్పండి అంటున్నారు. పంచలోహంలో జ్యువెలరీ ఐటమ్స్ తీసుకుంటే దాంట్లో మనకు లాస్ ఉందా లేదా గెయిన్ ఉందా, ఎట్లా చేసుకోవచ్చు, ఎక్కడ దొరుకుతాయి, ప్యూర్గా పంచలోహంలో దొరుకుతాయా లేదా, సో ఇంకా మనకి 22 క్యారెట్లో జ్యువెలరీ కాకుండా ఇంకెట్లా ఆప్షన్స్గా తీసుకోవాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడు మనకు జనరల్గా ఆభరణాలు అంటే బంగారంతో నగలు చేయించుకోవాలంటే ఫస్ట్ ప్రియారిటీ 22 క్యారెట్. ఎందుకంటే మనకు గోల్డ్ ప్యూర్ అంటే 24 క్యారెట్, అందులో మనకు బంగారం ముద్దగా దొరుకుతుంది. అంటే బిస్కెట్లు కానివ్వండి, కాయిన్స్ కానివ్వండి, రాడ్స్, బార్స్ ఇట్లా. ఇంకా ఆభరణాల దగ్గరకు వస్తే మనం 22 క్యారెట్లోనూ దొరుకుతాయి. కొంచెం చిన్న చిన్న షాపుల్లో కొంచెం ప్యూరిటీ తక్కువగా అమ్ముతూ అంటే 21 క్యారెట్, 20 క్యారెట్స్లో కూడా కొన్ని షాప్స్లో మనకి దొరుకుతాయి. బట్ వాళ్ళు చెప్తారు 22/20 అనే ప్యూరిటీతో వాళ్ళు అమ్ముతూ ఉంటారు. బట్ దానికి హాల్ మార్క్ అనేది 916 అని మాత్రం ఉండదు. ఎందుకంటే దాంట్లో 92% గోల్డ్ అనేది ఉండదు. 21, 20 అన్నప్పుడు 85, 80% మాత్రమే గోల్డ్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఆఫర్లు పెట్టేసి, అంటే కొన్ని రకాల షాప్స్లో చెప్తున్నాను, ఇవి పెద్ద పెద్ద బ్రాండెడ్ షాప్స్లో అయితే ఇట్లా ఉండదు. చిన్న చిన్న షాపుల్లో, విలేజెస్లో, చిన్నపాటి టౌన్స్లో అట్లా ఏమంటే 21 క్యారెట్, 20 క్యారెట్స్లో జ్యువెలరీ దొరుకుతుంది. అవి బ్యాంక్లో కూడా ప్లెడ్జ్ పెట్టుకుంటారు. అంటే ప్యూరిటీ తక్కువ ఉంటుంది. అందులో 60 నుంచి 70%, 80% వరకు, అంటే మనకి చెప్పాలంటే 18 క్యారెట్స్ వరకు ఉంటుంది గోల్డ్ అక్కడ.
సో అట్లా అక్కడ ఏమంటే అది జ్యువెలరీ బంగారమే, వీటిలో ఏమంటే ప్యూరిటీ తక్కువ ఉంటుంది. సో మనకి కాపరు లేదా వెండి అనేది ఎక్కువగా దాంట్లో యూస్ చేస్తారనమాట. సో ఇలాంటివి కూడా చాలా వరకు చాలా మంది గోల్డ్ జ్యువెలరీగానే పెట్టుకుంటున్నారు. ఇది గోల్డే, గోల్డ్ కాదని చెప్పట్లేదు, ప్యూరిటీ తక్కువ ఉన్నటువంటి గోల్డ్ అనమాట. ఇందులో ఆభరణాలు చక్కగా ఎలాంటి డిజైన్స్ అయినా చేయించుకోవచ్చు, లైట్ వెయిట్లో చేయించుకోవచ్చు. ఈ ప్యూరిటీతో చేయించుకోవాలంటే మనం కొంచెం ఎక్కువ జ్యువెలరీ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ కూడా ఇంకా చిన్న చిన్న షాప్స్లో ఈ ప్యూరిటీతో ఇచ్చేవాళ్ళండి, 20 క్యారెట్ కానీ 21 క్యారెట్ ప్యూరిటీతో కొంతమంది జెన్యున్గా ఇస్తారు. మా దగ్గర 20 క్యారెట్సే ఉంటాయండి ప్యూరిటీ, లేదా 18 క్యారెట్స్ ప్యూరిటీతోనే జ్యువెలరీ ఉంటుంది. సో 18 క్యారెట్స్ యొక్క ప్రైసే తీసుకునే వాళ్ళు ఉంటారు. చీటింగ్ చేయాలనుకునే షాప్స్లో మాత్రం 22 క్యారెట్ అనే పేరుతో 21, 20, 19 క్యారెట్స్లోనే అమ్మేస్తుంటారు. అది చూసుకోవాలి. అందుకనే నేను గోల్డ్ కొనేటప్పుడు గోల్డ్ చాలా ప్రెషియస్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా ప్యూరిటీ అనేది తీసుకోండి. మీరు 22 క్యారెట్కి ప్రైస్ పే చేసి జ్యువెలరీ తీసుకుంటున్నారు అంటే మాత్రం ఖచ్చితంగా ప్యూరిటీ 22 క్యారెట్ ఉందా లేదా, 916 హాల్ మార్క్ ఉందా లేదా అనేది చూసుకోవాలి. కంపల్సరీగా మనం 22 క్యారెట్స్ ప్యూరిటీతో గోల్డ్ కొంటున్నాము అంటే ఖచ్చితంగా మనకి విఏ ఛార్జెస్ ఉంటాయి. ఎలాంటి ఆభరణాలు తీసుకున్నా విఏ ఛార్జెస్ ఎంతో కొంత ఉంటాయి. జిఎస్టి తప్పనిసరిగా ఉంటుంది. ఇట్లా తక్కువ ప్యూరిటీతో అమ్మేటటువంటి షాప్స్లో ఆఫర్ కింద విఏ ఛార్జెస్ లేదనో లేదా జిఎస్టీ లేదనో చెప్పి అమ్ముతూ ఉంటారు. కానీ మీకు ఛార్జ్ చేసేది మాత్రం 22 క్యారెట్ ఛార్జే చేస్తూ ఉంటారు. సో అది మాత్రం గమనించుకోండి. ఎందుకంటే గోల్డ్ ప్రైసెస్ బాగా పెరిగిపోతున్నాయి కాబట్టి ఇలాంటి చీటింగ్స్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఇప్పుడైతే. సో అదొకటి. సో మనకి ఆభరణాలు బంగారంలో తీసుకోవాలంటే 22 క్యారెట్, 21, 20, 18, 4, 14, ఇంకా గవర్నమెంట్ అప్కమింగ్ 9 క్యారెట్స్లో కూడా అందించాలని చూస్తున్నాయి. సో ఇట్లా మనం తీసుకోవచ్చు. లేదు ఇప్పుడు మనకి 1 గ్రామ్ గోల్డ్ అంటే నేను అన్నీ చెప్తున్నాను జనరల్గా మీకు ఐడియా రావడానికి. ఇప్పుడు మనకు బయట మార్కెట్లో 1 gram gold imitation jewellery, 1 gram gold jewellery అంటే ఇమిటేషన్ జ్యువెలరీ అంటే మనకి గోల్డ్కి రెప్లికాగా గోల్డ్లో ఎలాంటి డిజైన్స్ వస్తాయో యాజ్ it ఈజ్గా pin to pin designs అయితే వచ్చేస్తున్నాయి. సో ఇది ఏమంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ గోల్డ్లో కూడా ఉండవండి, అన్ని 1 గ్రామ్ గోల్డ్లో అంత డిజైన్స్ ఉన్నాయి. సో బట్ ఇక్కడ ఏమంటే దీనికి రీసేల్ వాల్యూ ఉండదు, అది అందరికీ తెలిసిందే. 1 గ్రామ్ గోల్డ్ అంటే దాంట్లో ఒకప్పుడు అండి ఒక 15 ఇయర్స్ బ్యాక్ ఒక 100 గ్రాములు 200-300 గ్రాముల ఆర్నమెంట్ తయారు చేసేటప్పుడు అంటే బల్క్గా ఇందులో ఖచ్చితంగా కొంత గోల్డ్ అయితే మిక్స్ చేసి చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు అట్లా లేదండి. బట్ ఉన్నాయి ఇవి కూడా మంచిగా ఇమిటేషన్ జ్యువెలరీలో కూడా ప్యూర్ క్వాలిటీ మనకి మైక్రో గోల్డ్ పాలిష్ అని చెప్పి వస్తున్నాయి కదా. ఇప్పుడైతే కోటింగ్లో తేడా ఉంది. అంటే మనకి 1 గ్రామ్ గోల్డ్ అందులో మిక్స్ చేస్తున్నారా లేదా అనే విషయం పక్కన పెడితే కోటింగ్స్లో కూడా 2-3 రకాల 4-5 రకాల కోటింగ్స్ ఉన్నాయని నేను తెలుసుకున్నాను. అంటే ఇమిటేషన్ జ్యువెలరీలో మనకి టెంపరవరీ గోల్డ్ పాలిషింగ్ ఉంటుంది, ఒక 6 నెలల వరకు ఉండే గోల్డ్ పాలిషింగ్ ఉంది, ఒక 5-6 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళ వరకు ఉండే గోల్డ్ పాలిషింగ్ ఉంది. సో గోల్డ్ పాలిషింగ్ బట్టి కాస్ట్ ఉంటుంది ఈ 1 గ్రామ్ జ్యువెలరీ కూడా. సో ఇక్కడ ఏమంటే ఇది మనకి రీసేల్ వాల్యూ అయితే ఉండదు, కానీ అచ్చంగా బంగారు నగల్లాగే ఉంటాయి. ఇప్పుడు అందరూ పెట్టుకుంటున్నారు. వీటిల్లో కూడా మనకి గోల్డ్ జ్యువెలరీస్లో లాగే అన్నీ కూడా వచ్చేసాయి. అంటే వీటిల్లో నక్షి పాలిషింగ్ అని, యాంటిక్ పాలిషింగ్ అని, నగాస్ డిజైన్స్, ఇట్లా చాలా పేర్లతో మనకి ఇమిటేషన్ జ్యువెలరీ మార్కెట్లో అయితే ఉన్నాయి. పిండి కొద్ది రొట్టె అన్నట్టుగా అండి. ఇది కూడా మనం పెట్టే కాస్ట్ బట్టి కొంతవరకు దీంట్లో కూడా 3-4 రకాల ప్యూరిటీతో వస్తున్నాయి. అంటే అదే చెప్పాను కదా, ఆ పాలిషింగ్ అనేది ఉంటుందన్నమాట. పర్మనెంట్ పాలిషింగ్ ఉండేటివి ఉన్నాయి. పర్మనెంట్ అంటే మనకి ఎక్కువ లాంగ్ లైఫ్ వచ్చేటివి అనమాట, లాంగ్ లాస్టింగ్ అలాంటివి ఉన్నాయి. కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది అయితే. సో నెక్స్ట్ ఇవి గోల్డ్కి రెప్లికా అనుకున్నాం కాబట్టి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ వస్తున్నాయి. మనం ఇప్పుడు గోల్డ్ ప్రైస్ పెరిగిపోయింది కొనలేం అనుకున్న వాళ్ళు చాలామంది సేఫ్టీ పర్పస్గా ఉన్న బంగారాన్ని తీసుకెళ్ళి లాకర్స్లో పెట్టేసి, అంటే దొంగల భయం కూడా ఉంటుంది కదా ఇండ్లల్లో పెట్టుకుంటే, ఇట్లా ఫంక్షన్స్కి మనం కూడా పెట్టుకుంటూ ఉంటాం. ఇమిటేషన్ జ్యువెలరీ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. ఎంత గోల్డ్ బంగారం ఉన్నా కూడా, గోల్డ్ జ్యువెలరీ ఉన్నా కూడా ఈ రెప్లికా అనేది ఉండనే ఉంటుంది. నెక్స్ట్ మనకి లేదు రీసేల్ వాల్యూతో మనం జ్యువెలరీ కొనాలి అనుకుంటే ఇది కూడా తెలిసిందే, సిల్వర్ జ్యువెలరీస్ వచ్చేసాయి. వాటిలో కూడా మనకి నక్షి డిజైన్స్ అండి అన్ని చాలా రకాలుగా వచ్చేసాయి. గోల్డ్కి రెప్లికాగా సిల్వర్లో కూడా చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తున్నాయి. వీటిలో కూడా గోల్డ్ పాలిషింగ్ అనేది కొన్ని సంవత్సరాల వరకు ఉంటుంది. అంటే రెగ్యులర్గా పెట్టుకోం కదా మనం, కొంచెం హెవీ డిజైన్స్ అన్నీ కూడా ఏదైనా ఫంక్షన్స్కు పార్టీ వేర్కే పెట్టుకుంటాం. నగలు తరచూ ఇంట్లో పెట్టుకోం కదండి. ఏదో చిన్నపాటి బొందు చైనో, ఒక నల్లపూసల దండో వేసుకుంటాము, ఒక 2 బ్యాంగిల్స్ వేసుకుంటాము, ఒక 2 రింగ్స్ వేసుకుంటాం. అంటే క్యాజువల్గా చెప్తున్నాను, ఓ హెవీ జ్యువెలరీతో ఎవరు ఇంట్లో ఉండరు కాబట్టి. సో ఇట్లా సిల్వర్ వాటిల్లో మీరు ఏదైనా ఫంక్షన్స్కి పార్టీ వేర్స్కి అట్లా తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు. బట్ దీనికి రీసేల్ వాల్యూ అయితే మాత్రం 50 to 60% మాత్రమే ఉంటుంది. సో బంగారం తర్వాత మనకి సిల్వర్ ఒకటి. సో దీంట్లో కూడా సో మెనీ కలెక్షన్స్ వచ్చేసాయి. ఎందుకంటే వీటిని కొంచెం మెయింటెనెన్స్ అయితే జాగ్రత్తగా చూసుకోవాలి. ఈవెన్ మనం 1 గ్రామ్తో కంపేర్ చేస్తే ఏ విధంగా అయితే మనం పాలిథిన్ కవర్లో బాక్సెస్లో పెట్టి చక్కగా మనం మెయింటైన్ చేసుకుంటే 5 నుంచి 10 సంవత్సరాలు మెయింటైన్ చేయొచ్చు ఈ 1 గ్రామ్ గోల్డ్ అనేది. అదేవిధంగా సిల్వర్లో కూడా పాలిషింగ్ పోతే మళ్ళీ పాలిషింగ్ వేయించుకోవాలండి. సిల్వర్ రెగ్యులర్గా మీరు పెట్టుకుంటే కనుక అది చెమట పట్టినా లేదా డస్ట్ అట్లాంటివి చేరితే మనకి కొంచెం కొంచెంగా పాలిషింగ్ అనేది పోతుంది. That silver అనేది వైట్ కలర్, దాని మీద గోల్డ్ పాలిషింగ్ అనేది చాలా ఎక్కువ కోటింగ్స్ వేస్తే కానీ మనకు గోల్డ్ లుక్ రాదు. సో అందుకనేసి మనకి ఎక్కువగా కూడా చార్జ్ చేస్తూ ఉంటారు. సిల్వర్ మీద మనకి గోల్డ్ కోటింగ్ అంటే వాళ్ళు ఎక్కువగా చార్జ్ చేస్తారు, పర్ గ్రామ్ ఎంత అని చెప్పి చార్జ్ చేస్తారు. సో అది మనం మెయింటెనెన్స్ బట్టి పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ పంచలోహం గురించి అడిగారు ఒక ఇద్దరు ముగ్గురు మనకి, ఇక్కడ చెప్తానండి. ఇప్పుడు పంచలోహం అంటే ఎట్లా, ఇందులో నిజంగానే పంచలోహం అంటే గోల్డ్ అంటే ఉదాహరణకి పంచలోహం ఏమేమి ఉంటాయి అనేది చెప్తాను, ఎంతవరకు అందులో మనకి మిక్స్ అవుతుంది అనేది కూడా చెప్తాను. ఇప్పుడు ఇందులో gold, silver, copper, brass, bronze ఈ 5 మెటల్స్ కలిపితేనే మనకి పంచలోహం ఐంపోను అని చెప్పి మనకి మార్కెట్లో చాలా కలెక్షన్స్ వస్తున్నాయి. సో మార్కెట్లో అంటే ఇప్పుడు పంచలోహం పేరుతో ఈ జ్యువెలరీ అనేది ఇది కూడా నియర్ బై మనకి గోల్డ్ రెప్లికా డిజైన్స్ వస్తున్నాయి, కొంచెం తక్కువే. దీనికి కూడా రీసేల్ వాల్యూ ఉందా అంటే లేదు. సో పంచలోహంలో ఒకప్పుడు ఇందాక చెప్పుకున్నట్టుగా 1 గ్రామ్ గోల్డ్లో కొంత గోల్డ్, అప్పుడు గోల్డ్ ప్రైస్ 400, 500, 1000 లోపు ఉన్నప్పుడు కొంత గోల్డ్ అంటే బల్క్గా ఒక హాఫ్ కిలో, కిలో మెటల్స్తో జ్యువెలరీ తయారు చేసేటప్పుడు ఒక 1 గ్రామ్ అనేది మిక్స్ చేసేవాళ్ళు నిజంగానే. సో ఇప్పుడైతే ఈ పంచలోహం కూడా ఒకప్పుడు అన్నీ మిక్స్ చేసేవాళ్ళు, వెండి, బంగారం. బట్ ఇప్పుడు మార్కెట్లో నాకు తెలుసా అండి, ఎందుకంటే నేను కూడా జ్యువెలరీ బిజినెస్ చేస్తున్నాను కాబట్టి నా ఐడియా, నాకున్న ఇన్ఫర్మేషన్తో నేను చెప్పేది ఏమంటే, మార్కెట్లో ఇప్పుడు పంచలోహం పేరుతో డూప్లికేట్ కూడా అమ్మేస్తున్నారు. అంటే ఆన్లైన్లో మళ్ళీ దానికి వారెంట్ అట్లా ఏమి ఇవ్వలేము కదా ఆన్లైన్లో. సో అట్లా ఏమంటే అప్పటికప్పుడు తీసుకునే వాళ్ళు ఉన్నారు. పంచలోహం ఏమీ లేదండి. పంచలోహం అంటే ఇప్పుడు ఉన్నటువంటి జెన్యూన్గా ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్కి పంచలోహంలో గోల్డ్ అయితే ఉండదు. సిల్వర్, మేబీ సిల్వర్ అది కూడా జెన్యూన్గా ఉండి మ్యానుఫ్యాక్చరర్స్ ఉంటే సిల్వర్ మిక్స్ చేయొచ్చు. బట్ ఎంత సిల్వర్ మిక్స్ చేసినా మనకి పంచలోహం అనేది గోల్డ్ లుకింగ్ రావాలి అంటే అందులో కూడా మనకి ఎక్కువ బ్రాస్ మిక్స్ అయి ఉంటుంది పంచలోహంలో. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ క్లియర్గా వినండి. ఇప్పుడు ఉన్న రేట్లకి 10,000 అయిపోయింది గ్రాము. సో ఇప్పుడున్న ప్రైస్కి మనకు పంచలోహంలో గోల్డ్ ఉంటుందా అంటే ఉండదు. మనం చేయించుకోవచ్చు, కానీ పంచలోహంలో మనం జ్యువెలరీ చేయించుకోవచ్చు. దానికి కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఇప్పుడు మనకు బయట దొరికే మార్కెట్లో పంచలోహం అని దొరికే వాటిల్లో బ్రాస్ ఉంటుందండి, బేసిక్ బ్రాస్ ఉంటుంది, కాపర్ ఉంటుంది ఎక్కువగా, కాపరు బ్రాస్, వాటి మీద గోల్డ్ పాలిషింగ్ ఉంటుంది. ఆ గోల్డ్ పాలిషింగ్ ఏదంటే ప్రీమియం గోల్డ్ పాలిషింగ్ ఇస్తారు. 22 క్యారెట్ పాలిషింగ్ ఇచ్చి కొంచెం ఎక్కువ లైఫ్ వచ్చేలాగా ఉంటుంది. బేసికల్గా దాంట్లో బ్రాస్ ఉంటుంది కాబట్టి బ్రాస్ మనకి గోల్డ్కి దగ్గరగా ఉండే మెటల్, అంటే ఎల్లోయిష్గా ఉంటుంది, కాపర్ రెడ్డిష్గా ఉంటుంది. బట్ మనకి కాపరు ఇప్పుడు మనకి బంగారు ఆభరణాల్లో కూడా కాపర్ ఎందుకు మిక్స్ చేస్తారంటే ఆ షైన్ తీసుకొని వస్తుంది. దట్టు ఆభరణానికి గట్టిదనం అంటే స్ట్రాంగ్నెస్, మనం ఏ జ్యువెలరీ ఎలాంటి డిజైన్ చేసినా విరిగిపోకుండా ఉండడానికి అదర్ మెటల్స్, ఇప్పుడు బంగారం మెత్తటి లోహం అని చెప్పుకున్నాం కాబట్టి ఈ బ్రాస్ కానివ్వండి కాపర్ ఎక్కువగా మిక్స్ చేస్తారు. కాపర్ అనేది కొంచెం గట్టి వస్తువు అనమాట. సో ఇక్కడ కూడా పంచలోహంలో మనకి ఎక్కువగా మనకు పంచలోహం అని ఏదైతే మనకు మార్కెట్లో దొరుకుతున్నాయో వాటిలో ఎక్కువగా బ్రాసు, కాపరే ఉంటుంది. సో దానివల్ల కొంచెం షైనింగ్ ఉంటుంది. ఒకవేళ వాటి మీద కోటింగ్ పోయినా కూడా కొంచెం నల్లబడినట్టు, ఎందుకంటే వాటికి ఒక అంటే రోజులు గడిచేసరికి ఈ ఇత్తడి కానివ్వండి, కాపర్ కానివ్వండి, వాటి మీద ఒక పసుపు పచ్చని ఒక లేయర్ అనేది ఏర్పడుతుంది. దాన్ని మనం ఏం చేస్తాము, నిమ్మరసంతో కానీ చింతపండుతో కానీ తోమితే మళ్ళీ ఇత్తడి బంగారం లాగా మెరుస్తుంది. రాగి దాని సహజమైన ఎర్రటి రంగు వస్తుంది. సో అవి రెండు మిక్స్ అయినప్పుడు మనకి ఎక్కువ సంవత్సరాలు, అది ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా కలర్ పోయినా కూడా పైకి అప్పుడప్పుడు దాన్ని క్లీన్ చేస్తూ ఉంటే మళ్ళీ మెరుస్తుంది. సో అందుకే పంచలోహం అనేది లైఫ్ టైం గ్యారంటీ అని చెప్పి అమ్ముతూ ఉంటారు. బట్ దాంట్లో గోల్డ్ మిక్స్ చేయడం అనేది మాత్రం ఉండదు, 99% ఉండదు. బట్ అట్లా వచ్చేసింది పంచలోహం. ఒకప్పుడు అట్లా మిక్స్ చేసేవాళ్ళు కాబట్టి ఇప్పుడున్న ప్రైసెస్కి మిక్స్ చేసి అమ్ముతారంటే మనం నమ్మే పరిస్థితుల్లో అయితే ఎవరు ఉండరు అనుకోండి. సో ఆ విషయం మీకు చెప్తున్నాను. లేదు పంచలోహంలో మీరు జ్యువెలరీ చేయించుకోవాలని ఆశ ఉంటే ఎట్లా చేయించుకోవాలి? ఇది వచ్చేసి మనకి జ్యువెలరీ షాప్స్లో అయితే చేయరండి. ఎందుకంటే మనకి జ్యువెలరీ షాప్స్లో ఓన్లీ ప్యూరిటీతో 22 క్యారెట్ కానీ లేదా 20 మన కోరిక మేరకు మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలంటే 18 క్యారెట్ కానీ 14 క్యారెట్ కానీ చేయించుకోవచ్చు. బట్ ఇట్లా పంచలోహంలో జ్యువెలరీ షాప్స్లో చెయ్యరు. మనం బయట గోల్డ్ స్మిత్ దగ్గర చేయించుకోవచ్చు. ఉదాహరణకి మీకు పంచలోహంలో గోల్డ్ నగలు పెట్టుకోవాలి అంటే హ్యాపీగా చేయించుకోవచ్చు. ఎట్లా అంటే మనం ఆర్డర్ ఇచ్చి ఇందాక చెప్పినట్టుగా గోల్డ్ స్మిత్ దగ్గర, మీరు ఒక ఉదాహరణగా చెప్తున్నానండి ఇక్కడ అప్రాక్సిమేటెడ్ లెక్కలు. మీరు ఇంకా గోల్డ్ స్మిత్ దగ్గరికి వెళ్ళారంటే వాళ్ళు ఎంత పర్సెంట్ కలిపితే మనకి ఆభరణాలు గోల్డ్ లుక్తో ఉంటాయి లైఫ్ లాంగ్ అనేది చెప్తారు. ఉదాహరణకి మీకు ఒక 5 గ్రాముల గోల్డ్ తీసి ఇచ్చారనుకోండి, అంటే రా మెటీరియల్ ముడి సరుకులాగా, అందులో కాపర్ ఒక 30 గ్రామ్స్, ఇక్కడ గ్రామ్స్ లెక్కన చెప్తున్నాను, 30 గ్రామ్స్, సిల్వర్ ఒక 30 గ్రామ్స్, ఇంకా బ్రాస్ ఇవన్నీ ఒక 40-50 గ్రామ్స్ ఇట్లా మీరు తీసిచ్చారనుకోండి, మీకు 5 గ్రాములు పెడుతున్నటువంటి గోల్డ్కి దగ్గర దగ్గర ఒక 150 గ్రాముల బంగారంతో ఆభరణాలు చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మనం ఉదాహరణకు చెప్తున్నాను, ఇంకా కూడా మీకు వెండార్స్ అంటే ఇది గోల్డ్ స్మిత్ వాళ్ళు క్లియర్గా చెప్తారు. గోల్డ్ వచ్చి ఒక 5 గ్రామ్స్ ఉంది అంటే ఇప్పుడు 9,000 చిల్లర ఉంది అనుకోండి, మీరు 50,000 దాకా పెట్టుకోవాలి గోల్డ్కే. ఇక్కడ మీకు లెక్కలు చెప్తానండి. సో దానివల్ల మీకు ఎన్ని తులాలు వస్తుంది అనేది చెప్తాను. అదర్ మెటల్స్, ఈ 4 మెటల్స్ ఏదైతే ఉందో కాపరు, సిల్వరు, ఈ బ్రాంజ్, బ్రాస్ ఇవన్నీ మిక్స్ చేస్తే ఒక 130-150 గ్రాముల వరకు ఇదే ఉంటుంది. సో ఓవరాల్గా మీరు ఒక 150 గ్రాముల్లో జ్యువెలరీ కావాలి అనుకుంటే అందులో ఒక 5 గ్రామ్స్ కనుక మీరు గోల్డ్ యాడ్ చేసుకున్నట్లయితే ఇంకా లైఫ్ లాంగ్ మనకి గోల్డ్ ఆభరణాలాగే ఉంటాయి. ఎందుకంటే ఇందులో మనం 5 గ్రాముల గోల్డ్ వాడుతున్నాం. That silver కూడా, సిల్వరు ఒక 40 గ్రామ్స్, కాపరు ఒక 40 గ్రామ్స్, ఒక 50 గ్రామ్స్ బ్రాస్, ఇట్లా ఇవి మిక్స్ చేయడం వల్ల మనకి షైనింగ్ ఉంటుంది, గోల్డ్ లుక్కే ఉంటుంది. సో ఇక్కడ మీకు 150 గ్రాములు అంటే డివైడెడ్ బై తులాస్లో ఎత్తుకుంటే 10 గ్రాములు ఒక తులం కదా, ఒక 15 తులాల బంగారం వస్తుంది. అంటే 5 గ్రాముల 5 గ్రామ్స్ గోల్డ్ పెట్టుకుంటే ఇవన్నీ మిక్స్ చేయడం వల్ల ఒక 15 తులాల బంగారం, లేదా మీకు సవర్లో అయితే 150 గ్రాముల జ్యువెలరీకి మనం గ్రాముల లెక్కన, సారీ సవర్ల లెక్కన లెక్క వేస్తే 8 గ్రాములు ఒక సవరం కాబట్టి 18 నుండి ఒక 19 సవర్ల బంగారం వస్తుంది. ఉదాహరణకి అదే మీరు గోల్డ్లో 22 క్యారెట్లో చేయించుకోవాలంటే 9,000 వేసుకున్నా కూడా మీకు 5 గ్రాముల బంగారం అంటే ఇక్కడ 5 గ్రాములకి ఎంత అవుతుంది అంటున్నారు కదా, ఒక 50,000 వరకు అవ్వచ్చు. అంటే 9,000 చిల్లర 190 ఉంది ఈరోజు. సో లేదు ఈ సిల్వరు అంతా కూడా మీకు యావరేజ్గా నేను అంటే ఇక్కడ ఉతారుగా చెప్తున్నానండి, కరెక్ట్గా కాదు. సో మీకు ఈ సిల్వర్కి 3,000 నుంచి 4,000, కాపర్కి ఒక 2,000, బ్రాస్కి ఒక 2,000, అదర్ మెటల్స్కి 1,000 రూపాయలు. ఇదంతా ముడి సరుకుకి లెక్క వేస్తున్నాను. సో ఓవరాల్గా ఒక 60,000 అవుతుంది. 60,000 అంటే ఇంక మేకింగ్ ఛార్జెస్ ఇప్పుడు మనకి గోల్డ్ స్మిత్ ఊరికే చేసేవారు కదా, మనం ఇచ్చే డిజైన్స్, బ్యాంగిల్స్ కావాలా, చైన్ కావాలా, నెక్లెస్ కావాలా, కొన్ని ఆభరణాలు మీరు ఒక 18 సవర్లో లేదా 15 తులాల్లో చేయమన్నారు కాబట్టి మేకింగ్ ఛార్జెస్ ఒక 15 నుంచి 20,000, అదే తెలిసిన వాళ్ళు బట్టి ఇది బార్గెన్ చేసుకోవచ్చు. మేకింగ్ ఛార్జెస్ అనేది మీరు బార్గెన్ చేసుకుంటే కూడా మీకు మెటీరియల్ ఐటమ్ ఒక 60,000 అయినా, ఛార్జెస్ 20,000 అయినా ఒక 80,000 లేదా అంటే 1 lakh అన్నట్టుగా నేను ఉతారుగా అనుకుంటున్నాను. బట్ గోల్డ్ స్మిత్ దగ్గరికి వెళ్తే కానీ ఈ విషయం మనకు తెలియదు. ఒకవేళ నాకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే బజార్లో ఇట్లా కనుక్కొని నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. సో ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్ రేటు తులం 90,000 ఉంది కాబట్టి 15 తులాలకి మనకు 15 లక్షలు అయితే అయిపోతుంది, 15 లక్షలు. సో అది మీకు 1 lakh ఈ పంచలోహంలో ప్యూర్గా అన్నీ కలుస్తాయి. ఇక్కడ మనకు తెలిసినట్టుగా 5 గ్రాముల బంగారం ఉంది, 30-40 గ్రాముల వెండి, 30-40 గ్రాముల కాపరు, రాగి అన్నీ కలుపుతాం కాబట్టి ప్యూర్గా మనం చేయించుకోవచ్చు. ఇందులో ప్యూరిటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పటికీ మన గోల్డ్ ఇందులో ఉంటుంది 5 గ్రాములు. బట్ దీనికి రీసేల్ వాల్యూ అంటే దాన్ని మనం ఆలోచించకూడదు. అంటే మళ్ళీ సేల్ చేసి రీసేల్ వాల్యూ అంటే ఇంకా మళ్ళీ అవంతా కూడా కరిగిస్తే అందులో నుంచి బంగారం అయితే తీయచ్చు, అట్లా ఓకే. బట్ మనం అమ్మేసి మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకోవడం అట్లయితే కుదరదు. బట్ మనకి ఎప్పటికీ నేను చెప్పేది ఇట్లా పంచలోహంలో మనమే దగ్గరుండి గోల్డ్ స్మిత్తో చేయించుకోవాలంటే అంటే చూడ్డానికి లాంగ్ లాస్టింగ్ మనకి ఎప్పటికీ ఇంకా గోల్డ్ లుకింగే ఉంటుంది. ఒకవేళ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పంచలోహంలో లైట్గా మనకి గాలి అవి తగిలినప్పుడు కొన్ని సంవత్సరాలకి ఆ పైన మనకి లేయర్ ఒక గ్రీనిష్గా అట్లా ఏర్పడింది అనుకోండి, జస్ట్ మనం నిమ్మరసంతో క్లీన్ చేసుకోవడమే. మనం బంగారం అయినా అప్పుడప్పుడు కొంచెం షైన్ కనపడాలంటే క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా షాంపూతో లేదా నిమ్మరసంతో, సేమ్ అట్లానే. సో మన కోసం ఇట్లా జ్యువెలరీ పెట్టుకోవాలి, కొంచెం పంచలోహం అంటే నిజంగా పంచలోహాలతో పెట్టుకోవాలంటే ఇట్లా ఐడియా చేయొచ్చు. సో ఇది ఓన్లీ మనకు జ్యువెలరీగా ఫెస్టివల్స్కో అకేషన్స్కో పెట్టుకోవడానికి వర్కౌట్ అవుతుంది. నేను ఇచ్చేదేమంటే, నేను ఇచ్చే సలహా, ఒకవేళ మీకు గోల్డ్ జ్యువెలరీని పెట్టుకోవాలంటే తక్కువ క్యారెట్స్లో కూడా చేసుకోవచ్చు. అది కూడా నేను చెప్తాను. 14 క్యారెట్స్, 18 క్యారెట్స్, ఇట్లా మీరు గోల్డ్ చేయించుకోవచ్చు. అవి ఎట్లా అంటే మీకు గోల్డ్ ప్రైస్ చెప్పేస్తాను, ఒకవేళ మీకు తక్కువ ఉంటే చేసుకోండి. ఇప్పుడు 22 క్యారెట్ అయితే ఈరోజు గోల్డ్ ప్రైస్ అండి 9,290. 24 క్యారెట్ అయితే 10,135 ఉంది గోల్డ్ ప్రైస్. సిల్వర్ వచ్చి 111 రూపాయలు పర్ గ్రామ్ ఉంది. 18 క్యారెట్స్ అయితే ఈరోజు గోల్డ్ ప్రైస్ 7,316 అండి. 14 క్యారెట్స్ అయితే 5,738. సో మీరు 18 క్యారెట్లో గోల్డ్ చేయించుకున్నారు అనుకోండి, ఉదాహరణకి 18 క్యారెట్స్లో కూడా మనకి గోల్డ్ ఆర్నమెంట్స్ ఉన్నాయి. ఏదైతే చిన్న చిన్న షాపుల్లో ఒకప్పుడు 10-15 ఏళ్ల క్రితం తెలియక మోసపోయి కొన్న వాళ్ళ దగ్గర అంతా కూడా ఈ ప్యూరిటీతోనే ఉంటుంది గోల్డ్. బట్ బ్యాంక్స్లో పెట్టుకుంటారండి, 18 క్యారెట్, 19 క్యారెట్స్, 20 క్యారెట్స్ పెట్టుకుంటారు. మనకి గ్రామ్ రేట్ తగ్గించే ఇస్తారు. ఎప్పుడు ఈరోజు 9,000 అంటే 9,000 ఇవ్వరు కదా, సో తగ్గించే ఇస్తారు. ఎందుకంటే అందులో ప్యూరిటీని బట్టే వాళ్ళు కూడా మనకు అమౌంట్ ఇస్తూ ఉంటారు. సో బ్యాంక్లో అయితే ప్లెడ్జ్ పెట్టుకుంటారు, మనకి రీసేల్ వాల్యూ ఉంటుంది. ఇవేవైనా కూడా రీసేల్ వాల్యూ ఉంటుంది. ఈవెన్ 14 క్యారెట్ అటు 18 క్యారెట్ అయినా కూడా ఉంటుంది. ఎందుకంటే అందులో 18 క్యారెట్ అంటే దగ్గర దగ్గర 75% మనకి గోల్డ్ ఉంటుంది. సో నేను చెప్పేది ఏమంటే కొంచెం ఇవి చూసుకోండి. 14 క్యారెట్లో అంటే కేవలం మీకు ఆభరణాలుగా పెట్టుకోవాలంటే 14 క్యారెట్ అనేది అంటే ప్లెడ్జ్కి కాకుండా ఇంట్లోనే మనం పెట్టుకోవడానికి, ఫంక్షన్స్కి వాటికి వీటికి చేయించుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎప్పుడైనా మీరు అమ్మినా కూడా రీసేల్ వాల్యూ ఉంటుంది, ఎంతో కొంత తరుగు తీస్తారు. 18 క్యారెట్ అనుకోండి, మీకు కాస్ట్ ఇక్కడ 7,000 పడుతుంది, దగ్గర దగ్గర 3,000 తగ్గుతోంది గ్రామ్ మీద. ఇక్కడ ఇదేమంటే మీకు ప్లెడ్జ్కి కూడా యూస్ అవుతుంది బ్యాంక్స్లో పెట్టుకోవడానికి, అంటే అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నానండి. 18 క్యారెట్ కానీ 14 క్యారెట్ కానీ బంగారాలు అంటే ఆర్నమెంట్స్ చాలా చక్కగా వస్తాయి, ఇంకా స్ట్రాంగ్గా కూడా వస్తాయి, ఎందుకంటే అదర్ మెటల్స్ ఎక్కువ కలుపుతారు కాబట్టి. సో ఫ్యూచర్లో మీరు ఈ గోల్డ్ ప్రైస్ ఎప్పుడైనా పెరుగుతూ ఉంటుంది కదా, ఇప్పుడు 22 క్యారెట్ అయినా పెరుగుతూనే ఉంది, దాంతో సమానంగానే ఇవి కూడా పెరుగుతాయి, 18 క్యారెట్స్ 14 క్యారెట్స్ కూడా. సో అప్పుడేమవుతుంది, గోల్డ్ ప్రైస్ పెరిగినా మీరు ఫ్యూచర్లో రీసేల్ వాల్యూ కానీ లేదా ఎక్స్చేంజ్ చేసుకోవాలి అమ్మాలి అంటే ఆ రోజు రేట్ ప్రకారంగా 18 క్యారెట్స్ కానీ 14 క్యారెట్స్ గోల్డ్ కానీ తీసుకోవచ్చు. అది ఒకవేళ జ్యువెలరీగా మనం అమ్మితే, అంటే జ్యువెలరీలో మనకి ఇవి ఇంకా జ్యువెలరీనే దొరుకుతుంది, 18 క్యారెట్స్లో 14 క్యారెట్స్లో కాయిన్స్ ఉండవు. సో మన జ్యువెలరీగానే తీసుకొని మనం పెట్టుకుంటాము, బ్యాంక్లో ప్లెడ్జ్ పెట్టుకొని అవసరానికి యూస్ చేసుకోవచ్చు. 14 క్యారెట్ కాదు, ఓన్లీ 18 క్యారెట్. బట్ జ్యువెలరీ అయితే 14 క్యారెట్స్లో కూడా మనం పెట్టుకోవచ్చు. లేదు ఒక 10 ఏళ్ల తర్వాత 5 ఏళ్ల తర్వాత మీరు అమ్మేటప్పుడు ఆ 5 ఏళ్ల తర్వాత ఉన్న గోల్డ్ ప్రైస్ బట్టి మీకు వస్తుంది. మీ ప్రతి ఒక్క ఆభరణానికి మీకు రీసేల్ వాల్యూ ఉంటుంది. బట్ ఇక్కడ ఏమంటే ఉదాహరణకు ఒక 10 గ్రాములకి అర గ్రాము 1 గ్రాము అట్లా తోసేస్తారు, అంటే తరుగు కింద. మిగిలింది ఆ రోజు రేటు బట్టి మీరు 22 క్యారెట్కి ఎలా మనం తీసుకుంటామో అదేవిధంగా ఆ రోజు gold price 18 carat gold price 14 carat gold price బట్టి మనం క్యాష్ చేసుకోవచ్చు. సో ఇదేనండి ఇవాళకి. సో పంచలోహంలో మనకు మార్కెట్లో దొరికేటటువంటివి తక్కువ ప్రైస్కి తీసుకోవచ్చు. ఆభరణాలు కావాలనుకుంటే అది 1 గ్రామ్తో సమానం, అంటే 1 గ్రామ్ గోల్డ్ ఇమిటేషన్ జ్యువెలరీతో సమానం. బట్ మనమైతే చేయించుకోవాలి అంటే మాత్రం సో అట్లా మనం కొంత బంగారం పెట్టి వెండి, కాపర్ ఇవంతా కూడా ముడి సరుకుగా మనమే తీసిచ్చి చేయించుకోవచ్చు. సో పంచలోహంలో చేయించుకోవాలంటే మాత్రం నమ్మకమైనటువంటి వెండార్స్ దగ్గర, అంటే గోల్డ్ స్మిత్ వాళ్ళు నమ్మకంగా ఉండి మీకు 5 గ్రాములు కూడా వాళ్ళు అందులో కలిపే విధంగా మనకి అంత నమ్మకమై ఉంటే తప్ప మనం చేయించుకోలేమండి. ఎందుకంటే ఎప్పటికీ అది మనం ఉంచుకోవడానికి అన్నట్టు చేయించుకుంటాం. దాంట్లో వాళ్ళు 5 గ్రాముల బంగారం మనం ఇస్తే దాంట్లో వాళ్ళు కనుక ఏ 2 గ్రాములు 1 గ్రాము యాడ్ చేస్తే మనకి అది లాస్ అవుతుంది. కాబట్టి ఆ నమ్మకమైన వాళ్ళు ఉంటే చేయించుకోవచ్చు, నో ప్రాబ్లం. సో వాళ్ళకి ఇచ్చే ఛార్జెస్ అన్నీ మేము ఇస్తాము, మీరు చేయించండి అంటే దగ్గరుండి చేయించుకోగలిగి కొంచెం బంగారం వాటి మీద పని మీద కూడా ఐడియా ఉండాలండి. బంగారం పని చేసే వాళ్ళ దగ్గర ఐడియా ఉంటే చేసుకోవచ్చు. దాని గురించి అస్సలు అవగాహన లేదు అంటే మాత్రం చీటింగ్ చేస్తారు, అది కూడా చెప్తున్నాను. సో మనకు అదేనండి, అంటే ఎక్కువ గోల్డ్ 5 గ్రాములు మిక్స్ అయితే రేపు ఎప్పుడైనా కూడా మొత్తం బంగారం కరిగించినా అందులో కాస్త తరుగుపోయినా కూడా ఒక 4 గ్రాములు 4.5 గ్రాము వరకు మనకు గోల్డ్ రావాలి, అట్లీస్ట్ ఒక 4 గ్రామ్స్ అయినా రావాలి. సో అదనమాట. అందుకనే నేను చెప్పేది నమ్మకంగా ఉన్నప్పుడు ఒక 5 గ్రాములు బంగారం పెట్టి 15 తులాల్లో మనం గోల్డ్ ఆభరణాలు చేయించుకోవచ్చు, లైఫ్ లాంగ్ ఉంటాయి. ఇంకా మీకు క్లియర్గా కావాలి అంటే నేను కొంచెం టైం తీసుకుంటానండి. నేను ఎప్పుడైనా బజార్కి వెళ్ళినప్పుడు, సో గోల్డ్ స్మిత్ మాకైతే ఎవరు తెలిసిన వాళ్ళు లేరు. నేనైతే పెద్ద పెద్ద జీఆర్టీ, కళ్యాణ్, ఖజానా వీటిల్లో రెడీమేడ్గా కొనుక్కోవడమే అండి, ఎప్పుడు చేయించుకోవడం లేదు. మాకెవరు తెలిసిన వాళ్ళైతే లేరు గోల్డ్ స్మిత్ వాళ్ళు. సో నేను ఇట్లా చేయించుకోవాలంటే ఎంత అవుతుంది, ఎన్ని గ్రాములు మిక్స్ చేస్తే ఇంత గోల్డ్ వస్తుంది, ఒక 15 తులాలో 10 తులాలకో నేనే ఇన్ఫర్మేషన్ కనుక్కొని వచ్చి మీకు ఇంకా క్లియర్గా వీడియో చేస్తాను. ఆ 10 తులాల ఆభరణానికో 15 తులాలు రకరకాలుగా ఒక 4-5 రకాలు గాజులు 2, ఉంగరాలు ఒక 4, కమ్మలు, ఇట్లా మనం ఏదైనా నేను ఉదాహరణగా అడిగి కనుక్కుంటాను. సో ఒక్కొక్క వస్తువులకి ఒక్కొక్క రేట్ వేస్తారు వాళ్ళు, అంటే మేకింగ్ ఛార్జెస్. సో తరుగు కూడా ఉంటుందండి, ఇన్ని కలుపుతున్నాం కాబట్టి కాస్త వెండిలో తరుగు రావచ్చు, కాపర్లో తరుగు రావచ్చు, గోల్డ్లో తరుగు రావచ్చు. సో ఆ గోల్డ్లో తరుగు ఎంత పోతుంది, 5 గ్రాములు వేసి మనం అదర్ మెటల్స్ ఒక 100 గ్రాముల వరకు వేస్తే అని చెప్పి అడిగి కనుక్కుంటాను. సో వాళ్ళు వచ్చే ఇన్ఫర్మేషను, ఎవరైనా అట్లా చేయడానికి విల్లింగ్ ఉన్నారా తిరుపతిలో అంటే నేను కనుక్కొని మీకు క్లారిటీగా వీడియో అయితే చేస్తాను. ఎవరికైతే ఈ ఇన్ఫర్మేషన్ మళ్ళీ వీడియో రూపంలో కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్లో షేర్ చేయండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you అండి. Have a nice day. Bye.